ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. బాధ తట్టుకోలేను, బాధ్యతని తప్పుకోలేను. అర్థం కాని జీవితం ఎందుకో తెలియదు. దేవుడు జీవితాన్ని అయితే ఇచ్చాడు కానీ అర్థం కాలేకుండా ఉంది. ఏం చేయాలో తప్పుకోలేకపోతున్నాను. ఎవరికి చెప్పుకోలేను. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఎంత ఆలోచించినా నాకు అర్థమే కావడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అసలు నాకే తెలియడం లేదు. దేవుడా, జీవితాన్ని అయితే ఇచ్చావు కానీ నాకు అనుకూలంగా ఎందుకు ఇవ్వట్లేదో అర్థమే కావడం లేదు. స్వర్గం లాంటి జీవితాన్ని ఇచ్చి నరకంలా ఒక పెట్టకూడని బాధని నాకు పెడుతున్నావయ్యా. ఇది నీకు కరెక్ట్ కాదు. ప్లీజ్ అర్థం చేసుకో, నన్ను బాధ పెట్టకు. భరించే శక్తి కూడా నాకు లేదు. అర్థం చేసుకో ప్లీజ్.